Hello viewers, good morning. అలాగే ఈరోజు ఎక్కువ శాతం కూలర్స్ వాడుతుంటారు కదా, కూలర్స్ వాడే వారికి ఇగో ఇది మోటార్ జామ్ అయిపోయింది. అయితే కొన్నేళ్ళ తర్వాత ఇవి ఏమవుతాయంటే నీళ్ళు పోయి లోపలికి ఇనుప బుషులు ఉండడం వల్ల సిలుం బట్టి ఇవి జామ్ అవుతాయి. ఇప్పుడు మొన్న కూడా మనం చెప్పుకున్నాం కదా, ఈ బ్లూ కలర్ది కామన్ వైరు, ఈ రెడ్ కలర్ది స్లో స్పీడు, తెల్లది మీడియము, బ్లాక్ కలర్ వచ్చేసి హై స్పీడు. ఈ కూలర్కు ఇది పెడితే ఇప్పుడు చూడండి తిరుగుతలేదు, గుయ్యి గుయ్యి అని సౌండ్ వస్తుంది, తిరుగుతలేదు. మరి దీనికి ఏం చేయాలి అంటే బేరింగ్లకు బదులు బుష్షులు ఉంటాయి. ఇప్పుడు పెడుతున్నాను చూడండి. పెడితే ఫస్ట్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు చేసుకుంటే మీకు మంచి మంచి వీడియోలు దేని గురించి ఎట్లా చేసుకున్నాలి అనే దాని గురించి వస్తాయి. దీనికి నాలుగు రకాల నాలుగు స్టెడ్లు వస్తాయి. ఈ స్టెడ్లు కంపల్సరీ తీసుకునే బుష్షులు మార్చినప్పుడు స్టెడ్ల తిరిడ్లు పోతాయి, సిలుం పట్టింటాయి కాబట్టి ఖరాబ్ అయిపోతాయి అవి. కాబట్టి నాలుగు కొత్తవి స్టెడ్లు తీసుకోవాలి. అలాగే ఇంకో ఇట్లా బుష్ది ఎక్సెల్ లాగా వస్తుంది, ఇది ఎక్సెల్ లాగా వస్తాయి. ఈ కాపర్వి బుష్షులు తెచ్చుకోవాలి. ఒరిజినల్ కాపర్ బుష్షులు అయితేనే 198 దీనిలో నెంబర్ ఉంటుంది. ఇగో దీనికి ఇట్లా 198 అని ఇక్కడ ఉంటుంది. కొన్నిటికేమో వెనక పక్క ఉంటుంది కనిపించడానికి, దీనికేమో దీనిపైన ఇచ్చి ఒరిజినల్ కాపర్ బుష్షులు ఇవి. కాపర్ బుష్లు ఎట్లా చెక్ చేసుకోవాలి అనుకుంటే అయస్కాంతానికి పెడితే మనకు పట్టుకోవన్నట్లు, పట్టుకోకుంటే అప్పుడు తెలుసుకోవచ్చు ఇది కాపర్ బుష్ అని. ఇవి రివిట్లు, సిమ్ములు కూడా అవసరం. సిమ్ములు అంటే వాచర్లు అంటారు దీన్ని, సిమ్ములు అని మేము అంటాం. దీన్ని సిమ్ములు కంపల్సరీ కొన్ని తెచ్చుకోవాలి, లేకుంటే మన దగ్గర స్టాక్లో ఉంటే దానితో పర్వాలేదు. ఈ సిమ్ములు అవసరం పడతాయి, ఈ రివిట్లు కూడా అవసరం పడతాయి. ఇప్పుడు ఈ నట్లను మొత్తం ఇట్లా నాలుగు నట్లను వెనక్కి పక్కన ఉన్న నట్లను తీసేసుకొని ఈ యొక్క రాడ్లన్నిట్లను పక్కకు తొలగి, దీనిని స్టెడ్ రాడ్స్ అంటారు, స్టెడ్లు అంటారు. ఈ స్టెడ్లను పూర్తిగా తొలగించుకొని పక్కకి పెట్టేసుకునాలి. థ్రెడ్లు బాగున్నా కూడా మళ్ళీ దీనిని వేయొద్దు ఫ్రెండ్స్, ఎందుకంటే ఇవి నీళ్ళ సిలుం పట్టిపోతుంది కాబట్టి మోటార్ తొందరగా పోయినప్పుడు మళ్ళీ కొత్త స్టెడ్లు వేసుకుంటేనే అయిపోతుంది. 5 రూపాయలు 10 రూపాయలు ఒక స్టెడ్ వస్తుంది అంతేగాని ఈ విధంగా దీన్ని ఊడగొట్టుకోవాలి. మీరు నా ఛానల్ ఫస్ట్ లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఏమైనా వేరే దాని గురించి అనుమానం ఉంటే దాని గురించి వీడియోలు పెట్టమని కామెంట్ కూడా చేయండి. ఇది వెళ్ళకపోతే కొద్దిగా సిలుం పట్టి ఉంటుంది కాబట్టి కొద్దిగా థిన్నర్ కానీ ఆయిల్ కానీ వేస్తే ఇది వాపస్ వచ్చేస్తుంది. వచ్చేసిన తర్వాత దీనికి ఈ నల్ల వైర్ రెండు వైర్లు ఉన్నాయి కదా, ఇవి ఫిల్టర్ కొట్టేటివి, 4 MFD ఫిల్టర్వి. ఇట్లా పక్కకు ఒకటి కూర లాకుంటే దాని మీద కొట్టుంటే ఇది ఊడేస్తుంది. నాలుగు దిక్కులు కూరలు లాకుంటాయి ఈ మోటార్కు. ఆ కూర మీద కొడితే సుత్తితోటి కానీ కటింగ్ ప్లేట్తో కానీ కొడితే ఇది బ్యాక్ కవర్, ఇది బ్యాక్ కవర్, ఫ్రంట్ కవర్, రెండు కవర్లు వస్తాయి. ఈ బ్యాక్ కవర్లు ఏముంటాయంటే నాలుగు మొత్తం నాలుగు వైర్లది ఒకటి, రెండు వైర్లది ఒకటి ఫిల్టర్ది. ఈ వైర్లు వెళ్ళింటే జర జాగ్రత్తగా వైరు తెగకుండా దీన్ని తీసేటప్పుడు మాత్రం చాలా నిదానంగా బయటకు తీయాలి. ఎందుకంటే వైర్లు కట్ అయిపోయినాయి అనుకోండి, ఇంకా మోటార్ పనికిరాదు. మళ్ళీ మోటార్ పక్కకి వేసేసి కొత్త మోటార్ తీసుకొని చేసుకోవాల్సి వస్తుంది. పాత దాంట్లో మోటార్ వైండింగ్ బాగుంటే మల్టీమీటర్ తోటి కానీ కంటిన్యూటీ టెస్టర్ తోటి కానీ చెక్ చేసుకొని సిరీస్ ల్యాంప్ తోటి చెక్ చేసుకొని దీన్ని వాడుకునాలి. ఈ రబ్బర్లను మెల్ల కొద్దిగా సడలించి దీన్ని మెల్ల పక్కకు తీయాలి. తీసినాక వైర్ మాత్రం కట్ కాకుండా ఓపెన్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఈ విధంగా చేసుకున్న తర్వాత దీన్ని ఒక రన్నింగ్ స్టార్టింగ్ కాయలు వైండింగ్ తోటి మంచిగా అల్లుకొని ఉంటాయి. కాకపోతే తిరిగి తిరిగి ఏమవుతాయంటే హీట్కు కొద్దిగా నల్లబారి పెడిసెక్కి ఉంటాయి. పెడిసెక్కి అంటే ముట్టుకుంటే రాలిపోయేటట్లు ఉంటాయి అన్నట్లు. దీనిలో జాగ్రత్తగా తీసుకొని మళ్ళీ దీనిలో మీద మనం ఏం చేయాలంటే ఫుల్ వార్నిష్ తాపుకునాలి. ఇప్పుడు నేను మీకు చూపిస్తాను చూడండి. కంటిన్యూటీ చెక్ చేసుకున్నాక తాపాలి. మనం వార్నిష్ దాపినాక కంటిన్యూటీ వచ్చిలేదనుకో, లేకుంటే బాడీ షాక్ వచ్చిందనుకో, ఇంకా అది వార్నిష్ పోసినా కూడా వార్నిష్ కూడా వేస్ట్ అవుతుంది. కాబట్టి ఈ వైర్లను మెల్లగా సడలించుకొని మెల్లగా పక్కకు తీసుకొని ఈ cover, back cover, front cover ఏవైతే కవర్ ఉందో ఆ కవర్లకు రివిట్స్ ఉంటాయి కదా, ఆ రివిట్లను కూడా కొట్టడానికి కానీ దాన్ని పక్కకు పెట్టుకొని ఈ కాయలను ఏం చేయాలంటే ఇగో ఇట్లా టెస్ట్ ల్యాంప్ కానీ సిరీస్ ల్యాంప్లో పెట్టి ఫస్ట్ బాగుందే షార్ట్ అయిందే చెక్ చేసుకోవాలి. బాడీ ఎర్త్ వస్తుందే, బాడీ మీద కూడా ఆడ పెట్టి చూడాలి. కోర్ మీద ఐరన్ కోర్ అంటారు దీన్ని. ఆ ఐరన్ కోర్ మీద పెడితే ఇగో వస్తలేదంటే మంచిగా ఉంది. ఇది ఖాళీ ఫిల్టర్ కొట్టేటి కాడ ఈ వైర్లు పెట్టేటి కాడ చెక్ చేసుకుంటే ఇది మంచి కంటిన్యూటీ చూపుతుంది. అంటే దీని వైండింగ్ బాగుంది అని లెక్క. ఇప్పుడు వైండింగ్ బాగున్న తర్వాతనే దీనికి మనం వార్నిష్ కానీ దీన్ని బుషెస్ కానీ కొట్టడానికి ప్రయత్నించాలి. మనం బుషెస్ అవి కొట్టినామనుకో ఇది వైండింగ్ సక్కలేనందున మళ్ళీ మనం పారేయవచ్చు. ఇగో ఈ రకం వార్నిష్ అనేది మనం పోస్తాం అన్నట్లు. ఈ వార్నిష్ తీసుకొని మంచిగా ఏంటన్నా బట్ట మీద కానీ దీని మీద పెట్టి, ఎందుకంటే ఇది కారుతుంది కాబట్టి బండలు చేతులు అన్నీ ఖరాబ్ అవుతాయి. చూసి నిదానంగా సున్నితంగా అంతటా నిండా తాగేటట్లు తాపాలి. ఎందుకంటే దీన్ని ఎక్కడెక్కడైతే దీన్ని వార్నిష్ది కవర్ ఎగిరిపోయి ఉంటుందో అదంతా మళ్ళీ రీఫిల్ అయ్యి మళ్ళీ ఇది కొత్త దానిలాగా తయారవుతుంది. మళ్ళీ ఎందుకంటే మధ్యలో మధ్యలో ఎక్కడెక్కడ బ్లాక్ అయి ఉంటుందో ఆ బ్లాక్ అయింది అంతా పోయి ఇది వార్నిష్ పోయి కూర్చుంటుంది. కూర్చొని మళ్ళీ ఇది గడ్డ కట్టి ఇది గట్టిగా అయిపోతుంది. చాలా బ్రహ్మాండంగా మంచిగా తయారవుతుంది కొత్త దానిలాగా. వార్నిష్ మాత్రం కంపల్సరీ వేయాలి ఫ్రెండ్. ఇంకోటి వార్నిష్ వేసినాక 24 అవర్స్ వరకు ఫిట్ చేయకూడదు. ఫిట్ చేస్తే ఏమైందంటే లోపల పచ్చి ఉంటుంది కాబట్టి అది మళ్ళీ వాసన వచ్చి వార్నిష్ అంతా వేడికి బర్న్ కానీ ఛాన్స్ ఉంటుంది. కాబట్టి ఒట్టిగా డ్రై చేసుకోవాలి. లేదంటే ఒకటి 100 what bulb పెట్టి లేకుంటే 200 what bulb పెట్టి దీన్ని మధ్యలో పెట్టేసి ఇడిచిపెడితే ఇది ఏం చేస్తుందంటే మొత్తం వేడికి అది గడ్డ కట్టిపోతుంది, గట్టిగా అయిపోతుంది. ఆ తర్వాతనే మనం బుషెస్ కొట్టుకునాలి. అలాగే ఇగో బుషులు ఈ రివిట్లు తీయాలంటే ఇప్పుడు కష్టమవుతుంది కాబట్టి ఈ రివిట్లని ఇట్లా కట్టలు తీసుకొని ఏం చేయాలంటే తలకాయలు మొత్తం ఎగరగొట్టాలి. దాన్ని ఎగరగొట్టినాక ఒక పంచ్ తీసుకొని పంచింగ్ చేసి అన్నిట్లని బయటికి తీసేసుకున్నాను. ఈ విధంగా 6 రివిట్లు వస్తాయి. ఈ 6 రివిట్లను కూడా ఇదే విధంగా మనం కట్ చేసి తీసేసుకునాలి. ఇది తీసేసుకున్న తర్వాత ఈ దాన్ని పంచింగ్ చేసి దీన్ని బుష్ని బయటికి తీయాలి. బుష్ని బయటికి తీసినాక దీని లోపల ఒక స్ప్రింగు నమ్దా అని అంటారు. నమ్దా అంటే ఒకటి స్పంజ్ మాదిరిది ఒకటి ఆయిల్ని పీల్చుకోవడానికి ఉంటుంది. ఈ ఆయిల్ని పీల్చుకున్నది ఏం చేస్తుంది అంటే కంటిన్యూగా మనకు ఆయిల్ను దానికి పచ్చిగా ఉండనికే, నమ్నెస్ ఉండనికే, స్మూత్గా తిరగడానికి, అది పట్టుకోకుండా ఉండడానికి అని చెప్పి ఆయిల్ ఏం చేస్తుంటే ఇది ఉన్నన్ని దినాలు దానికి కొద్దిపాటి ఆయిల్ అందిస్తూ ఉంటుంది. ఇట్లా సీల కానీ మనం పంచ్ కానీ తీసుకొని దీన్ని రివీట్లను మొత్తం ఊడగొట్టేసుకుంటే లోపల ఉన్న పట్టి ఏదైతే ఉంటుందో ఇగో ఈ బుష్లు దీనిలో తీసుకొని మనం ఇట్లా మ్యాగ్నెట్కి పెడితే ఈ పాత దాన్ని తీసిన ఇగో దీని లోపల మెటల్ కలిసింది కాబట్టి, ఇనుము కలిసింది కాబట్టి ఇవి ఏమవుతున్నాయంటే అయస్కాంతం చూస్తే ఇది క్యాచ్ చేస్తుండే, అయస్కాంతం పట్టుకుంటుండే. అంటే దీని లోపల రాగి లోపల ఇవి ఇనుము కలిసిందని లెక్క. కాబట్టి ఇవి ఇనుము కలిస్తే ఏం చేస్తాయంటే కొద్దిగా కూడా నీళ్ళ తంపు దానికి మోస్ట్ లేకుండా కానీ ఈ సిలుము బట్టి ఏం చేస్తే తొందరగా పట్టేసుకుంటాయి. ఇంకోటి ఏంటంటే ఈ సిలుము పట్టడం మూలన ఇవి స్మూత్గా తిరగవు, ఇనుము ఇంటూ ఇనుము మంచిగా తిరగవు. అదే రాగి ఇంటూ ఇనుము అయితే స్మూత్గా తిరుగుతాయి. అంటే సౌండ్ ఉండదు, రౌండ్లు కూడా ఎక్కువ తిరుగుతుంది. ఈ 1440 రౌండ్లు తిరిగేది 1460, 70, 80 రౌండ్లు కూడా తిరుగుతుంది. ఎందుకంటే స్మూత్ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఒక రౌండ్ ఎక్కువనే తిరుగుతుంది ఈ రాగి వేయడం వల్ల. ఇప్పుడు మనం వేస్తున్నాయి ఒరిజినల్ రాగి బుషులు ఇవి. ఈ బుష్ని ఏం చేయాలంటే అట్లా బోర్లో కూర్చుని పెట్టకూడదు. ఈ కాలర్ ఉన్నది వెనక్కి పక్క కూర్చున్నాలి ఫ్రెండ్స్. అప్పుడే ఈ స్ప్రింగ్ అనేది ఏం చేస్తుంది అంటే ఆ కాలర్లో పోయి కూర్చుంటుంది. కాలర్లో కూర్చున్నాక ఈ ఫస్ట్ నమ్దా పెట్టుకునాలి, స్పంజ్ మాదిరిగా నమ్దా ఉంటుంది. ఈ నమ్దాన్ని కూర్చుని పెట్టుకున్న తర్వాత దీనికి ఏం చేయాలంటే ఈ స్ప్రింగు దాని లోపల జూర్చాలి. జూర్చినాక ఈ పైనుంచి పట్టి ఏం చేయాలి, దీన్ని పెట్టి ఒత్తి పట్టాలి. ఒత్తి పట్టేసి రెండు రౌట్లు రెండు రివీట్లు ఏం చేయాలంటే ఆపోజిట్ కొట్టుకోవాలి. ఫ్రంట్ ఒకటి, కింది పక్క ఒకటి, ఎక్కడన్నా దిక్కు రెండు రివీట్లు మాత్రం ఫస్ట్ పంచింగ్ చేసుకుంటే అదే ఫిక్స్ అయ్యి కూర్చుంటుంది. తర్వాత మిగతా రివీట్లు కొట్టుకోవడానికి మనకు ఈజీగా ఉంటుంది. ఈ సైడ్ కొడితే అది ఏం చేస్తుంది అంటే అక్కడ ఇక్కడ పక్కకు పోతుంది. దీన్ని పక్కకు పోకూడదు అనుకుంటే ఆపోజిట్ ఉన్న రెండు రివీట్లను ఫస్ట్ పంచింగ్ చేసుకున్నాలి. పంచింగ్ చేసుకుంటే అవి ఫిక్స్ అయ్యి దానికి బిగ్గర పట్టేసుకుంటాయి. ఇంకా నాకు రివీట్లు లేవు ఎట్లా చేయాలి అనుకున్నప్పుడు మంచి నట్ బోల్ట్ ఉంటే దాన్ని తీసుకొని డబల్ నట్ ఎక్కిచ్చేసి ఫుల్ టైట్ చేసినాక డబల్ నట్ ఎక్కియాలి. డబల్ నట్ ఎక్కిస్తే అది బయటికి రానికి ఛాన్స్ ఉండదు అన్నట్లు. అట్లా కూడా లాక్ చేయొచ్చు ఎమర్జెన్సీకి ఉంటే. ఎక్కువ శాతం రివీట్ పంచింగ్ చేసుకుంటేనే బాగుంటుంది. మీరు నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి. ఇంకెవరికైనా మీ ఎలక్ట్రానిక్స్ తెలుసుకునే వాళ్ళకు, ఎలక్ట్రికల్ తెలుసుకునే వాళ్ళకు కూడా ఇది షేర్ చేయండి. షేర్ చేస్తే మీకు ఫస్ట్ నోటిఫికేషన్ వస్తుంది నేను నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల. కాకపోతే మీ నుంచి ఒక్క రూపాయి కూడా కట్ కాదు. యూట్యూబ్లో మీరు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నందుకు మీకు ఎలాంటి రుసుము తగలదు. ఇవన్నీ అడ్వర్టైజ్మెంట్ నుంచి మాత్రమే దీనికి ఈ ఎవరైతే యూట్యూబ్ ఛానల్ ఉంటుందో వాళ్ళకి బెనిఫిట్ ఉంటుంది. కానీ మీ ఛానల్ను మీరు లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేసినందుకు ఒక్క రూపాయి కూడా కట్ కాదన్నట్ల, ఎటువంటి లాస్ అనేది ఉండదు. కాకపోతే నాలెడ్జ్ మాత్రం మీకు తెలుస్తుంది. ఈ విధంగా నమ్ద నిండా ఏం చేయాలంటే ఫుల్ ఆయిల్ నింపుకునాలి. ఆయిల్ నింపుకొని దీన్ని ఈ ఒరిజినల్ రాడ్ ఉంటుంది కదా, దీంతో కానీ పాత దాంతో కానీ సెట్ చేసుకునాలి. ఎందుకంటే దాని లోపల సరిగ్గా కూర్చుని లేకుంటుంది. ఆ విధంగా చూసుకొని మళ్ళీ ఇది రెండో పక్కది కూడా సేమ్ ఇట్లే నమ్దా కూర్చుని పెట్టుకొని దీని మీద స్ప్రింగ్ కాలర్ మీద కూర్చుని పెట్టుకొని దీని మీద పైకి వెళ్ళి మళ్ళీ ఈ వేసేసి ఈ విధంగా మళ్ళీ దీన్ని కూడా ఫుల్ ఆయిల్ తాపుకునాలి. ఈ విధంగా ఆయిల్ తాపుకుంటే ఏమవుతుందంటే స్మూత్నెస్ లైఫ్ లాంగ్ ఆయిల్ అందుతుంటుంది. ఈ పైన దీనికి హోల్ ఉంటుంది. ఎప్పుడన్నా మనం ఆయిల్ వేస్తే కూడా ఈ కవర్ల మీద రెండు హోళ్ళు ఉంటాయి. అక్కడ బ్యాక్ కవర్కు ఉంటాయి, ఫ్రంట్ కవర్కు ఉంటాయి. ఈ రెండు కవర్లకు మనం ఆయిల్ వేసుకుంటే ఆయిల్ కూడా వేసుకోవడానికి ఉంటుంది. చిన్న పైప్ ఉంటుంది, 2 mm పైప్ ఉంటుంది. ఆ పైప్ ద్వారా ఇవ్వతాయి. మళ్ళీ యథావిధిగా మనం ఎట్లుందో అట్లా ఈ వైర్లను జర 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 సాగి గుంజుకుంటా వైర్లు తెగకుండా ఇగో ఈ విధంగా మోటార్ని ఫిట్ చేసిన ఇప్పుడు దీన్ని రన్నింగ్ చేస్తూ ఇస్తున్నా చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు స్మూత్గా ఏ సౌండ్ లేకుండా ఇంకా 3-4 ఏళ్ళు 5 ఏళ్ళు 6 ఏళ్ళు అయినా కానీ జబర్దస్త్గా నడుస్తుంది. ఇగో ఈ విధంగా నడుస్తుంది. ఇది మనం 4 సైడ్లు నట్లు ఫిట్ చేసుకునేటప్పుడు మాత్రం అన్నీ ఒకసారి ఫిట్ చేయకుండా ఎదురుబారు ఎదురుబారు సుత్తతో కొట్టుకుంటా దీన్ని ఫ్రీ చేసుకుంటా టైట్ చేసేది ఉంటుంది. దీన్ని సెట్టింగ్ అంటారు. ఆ సెట్టింగ్ ఒకటి మంచి కుదురుకుందంటే లైఫ్ లాంగ్ ఎటువంటి ప్రాబ్లం ఉండదు. తెలియక ఏం చేస్తారంటే ఎట్లా ఫిట్ చేసేది ఉంది కానీ నాలుగు దిక్కులు ఫిట్ చేస్తే మాత్రం ఇది ఏ పక్కన పక్క పట్టేసుకుంటుంది, మోటార్ మళ్ళీ కాలిపోతుంది తొందరగా. కాబట్టి దీన్ని అట్లా చేయకుండా సెట్ చేసుకుంటా సెట్ చేసుకుంటా దీన్ని ఫిట్ చేయాలి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ వీడియోని చూసారు కదా, దీనికి ఆయిల్ వేసే విధానం కానీ, ఇప్పే విధానం కానీ, ఫిట్ చేసే విధానం కానీ, అలాగే బుషులు మ్యాగ్నెట్కి చెక్ చేసి కాబట్టి ఇలాంటివి మీకు టెక్నికల్కి సంబంధించిన మంచి మంచి వీడియోలు రావాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి వీడియోలు ఇస్తుంటా దీని గురించి. Okay my friends, okay.